Meena Rasi వారికి ఈ వారం చాలా బాగుంది. రాష్ట్రాధిపతి అయిన గురువు చతుర్థంలోకి మారారు. కొంతవరకు ఇబ్బందులు పడ్డ ఏవైతే ఉన్నాయో ఈ వారం నుంచి కొంతవరకు బాగుంటుంది. అలాగే ద్వితీయంలో కుటుంబ స్థానంలో శుక్రుడు, రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి. ఆరోగ్యవంతంగా ఉంటారు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగంలో మంచి స్థిరత్వం లభిస్తుంది. ఏలినాటి శని నడుస్తున్నా కూడా కొంతవరకు వీరికి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా బాగుంటుంది. బంధుమిత్రులతోటి చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, వాటిని పక్కన పెట్టేసేయండి. వ్యాపారం మీద ఉద్యోగం మీదే కాన్సన్ట్రేషన్ చేసుకోవడం చెప్పదగినది. అలాగే వీరికి దైవానుగ్రహం చక్కగా ఉంది. ఏ పని చేసినా సరే ఈ వారం మీరు చక్కగా నెరవేరుతుంది. గత కొన్ని వారాల కంటే కూడా ఈ వారం శని బలంగా ఉన్నారు ఈ రాశిలో. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినా సరే శుభకార్యం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, చక్కగా కలిసి వస్తాయి. అలాగే విదేశీ యానం ప్రయత్నాలు చేస్తున్న వారికి వీరికి పుష్కలంగా ఉంది. వ్యయంలో రాహు ఉన్నారు. విదేశీ యానానికి చక్కటి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. వ్యాపారం కూడా ఈ వారం చక్కగా ఉంటుంది. మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తోంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాలని చక్కగా వినియోగించగలుగుతారు. పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. బయట ఎవరు ఎన్ని చెప్పినా ఇంట్లో వాళ్ళ సహాయ సహకారాలు మీకు ఎప్పుడు లభిస్తాయి. వారి అండదండలు ఎప్పుడూ ఉంటుంది. కుటుంబ బాధ్యతలు కూడా మీరే మోయవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. రావాల్సిన సమయంలో చక్కగా ధనం చేతికి అందుతుంది. భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, బంగారం కావచ్చు కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. అయితే అపాత్ర దానానికి దూరంగా ఉండాలి. ఎవరైనా డబ్బులు అప్పు కింద అడిగితే సున్నితంగా తిరస్కరించడం చెప్పదగినది. అలాగే రాజకీయ రంగంలో వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీడియా రంగం చక్కగా రాణిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం, రియల్ ఎస్టేట్, సినిమా ఇండస్ట్రీ వీళ్ళకి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమఃశివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, మంగళవారం నాడు శనివారం నాడు నవగ్రహ ఒత్తులతో దీపారాధన చేయడం, కాలభైరవ రూపును మెడలో వేసుకోవడం, మగవారైతే ఏకముఖి రుద్రాక్ష మెడలో వేసుకోవడం, ఆడవారు కాలభైరవ రూపు మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 8, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.